78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం ప్రజలకు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జ్ కిస్టన్నగారి లక్ష్మారెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు.
శుభాకాంక్షలు జల్పల్లి మున్సిపాలిటీ ప్రజలకు మరియు మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ప్రజలకు, ఈ రాష్ట్ర తెలుగు ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా మనం బ్రిటిషులతోటి పోరాటం చేసి స్వాతంత్రాన్ని తెప్పించుకున్నాం. స్వాతంత్రం ఎందుకు తెచ్చుకున్నామంటే మన రాష్ట్రం, మన దేశం ఒక అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలి అనే ఉద్దేశంతో, బీదత్వం పోవాలని, ఈ అవినీతి తగ్గిపోవాలని, తర్వాత మారుస్తాం. హైదరాబాదు నాలుగవ సిటీగా, పట్టణంగా, హైదరాబాద్ నాలుగవ పట్టణంగా దీన్ని క్రియేట్ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చర్యలు తీసుకోవటం జరుగుతూ ఉంది. ఇది ఒక మామూలు పట్టణంగా లేదు, ఇది ఒక ఊరు కంటే కూడా అధ్వానంగా ఉంది జల్పల్లి. జల్పల్లిని ఒక మంచి పట్టణంగా మార్చాలనేది కూడా ఆలోచనతో స్పెషల్ దీనికి ప్రాజెక్టు కూడా తయారు చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకసారి ప్రజలకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇది కూడా చూసాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.